Hello guys, నేను మీ Raji. Welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి వ్లాగ్ అయితే నేను ఇంతవరకు నా ఛానల్లో అప్లోడ్ చేయలేదండి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేశారనుకోండి, నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఏంటి ఈరోజు రాజీ కొండలు గుట్టలు అన్నీ చూపిస్తుంది అని మీ అందరికీ ఈలోపు డౌట్ వచ్చే ఉంటుంది కదా. వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది అసలు ఎందుకు వచ్చాను ఏంటి అనేది. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా, ఈత చెట్టు, ఈతకాయల చెట్టు. ఈ ఈతకాయలు ఇప్పుడు ప్రజెంట్ సీజన్ అంట, అందుకని మేమైతే వెళ్ళామన్నమాట. దొరుకుతాయో లేదో అనుకున్నాం కానీ ఫుల్గా కాపు ఉందండి చెట్టులకైతే, ఫుల్ కాయలైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. కొన్ని చెట్లు అయితే కోసుకున్నాము. అక్కడ బిందె కూడా కట్టుంది చూసారా, ఈత కళ్ళు కోసం అంట. నాకైతే తెలియదు ఈత కళ్ళు కూడా ఉంటుంది, మనుషులు తాగుతారని తెలియదు, ఓన్లీ తాటికల్లు తాగుతారని తెలుసు. ఫస్ట్ టైం చూశాను. కొన్ని కాయలు అయితే కోసేశారు మా హస్బెండ్ అండ్ మా అల్లుళ్ళు అయితే కలిసి. మొత్తం చెట్లకు ఉన్నాయి, కొన్ని గుత్తులు గుత్తులు మొత్తం కోసారు. కొన్ని అయితే బాగా మాగినాయి, కొన్ని మాత్రం పచ్చిగా ఉన్నాయి. పచ్చిగా ఉన్నాయన్నీ తీసుకెళ్ళి గోతంలో పెట్టేసి మగ్గేస్తే సరిపోతాయంట, 1-2 డేస్కే మాగిపోతాయి అని అన్నారు. ఇది చూసారా, ఈ గుత్తి మొత్తం బాగా పండింది. ఇందులో అయితే చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. కొన్ని అయితే తిన్నామండి, చాలా బాగుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకైతే ఫస్ట్ టైం. రియల్లీ ఇలాంటివన్నీ ఎన్ని డబ్బులు పెట్టినా దొరకవు మనకి ఇలాంటివి. రేర్గా పల్లెటూర్లలో ఇలా ఉంటేనే దొరుకుతాయి. నేనైతే పెళ్ళైన తర్వాత ఇలాంటివన్నీ చూస్తున్నాను కానీ అసలు పెళ్ళి కాకముందు అయితే నాకు అసలు ఒక్క పొలాలు ఎలా ఉంటాయో కూడా తెలియదండి. అంత ఘోరం మరీ, నేనైతే అంత దారుణమైన పరిస్థితి నాకు తెలియదు. అది మీరందరూ గొప్ప అనుకుంటారేమో కానీ మా ఫ్యామిలీలో ఎవరు లేరు చేసేవాళ్ళు. అందువల్ల మాకు అసలు పొలాలు, ఈ భూములు ఇవన్నీ ఏమీ తెలియదు అనమాట. ఏదో చేసుకున్నంత వరకు పని చేసుకున్నామా అండ్ ఇంట్లో ఉన్నామా, ఇంకింతే. అదిగాక నేను పుట్టి పెరిగింది మొత్తం సిటీలోనే, గుంటూరు సిటీ అనమాట. ఇంక ఇలాంటి సిటీలో ఏమీ మనకి దొరకవు కూడా. నేను ఆ కాయలు పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నానంటే బండి దగ్గర పెట్టేసేసి కొండ ఇంకొంచెం లోపలికి వెళ్తే బిక్కికాయలు ఇంకేంటియో చిన్న చిన్నగా బ్లాక్ కలర్లో ఉంటాయంట, దాని పేరైతే నాకు సరిగ్గా గుర్తులేదు. అవి కూడా దొరుకుతాయంట, ఉన్నాయేమో చూద్దాము అని ఇంకా కొంచెం అందరం కలిసి లోపలికి వెళ్ళామండి. చాలా ఫన్ అండ్ ఎంజాయ్ చేసాం. పిల్లలు, మా ఇద్దరు పిల్లలు అండ్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇద్దరు పిల్లలు అండ్ మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిపి వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా లోపలికి వెళ్తే అనుకున్నంత ఎక్కువగా అయితే ఏం లేవు, అంటే సీజన్ కాదేమో, వస్తూ ఉన్నాయి, వర్షాలు పడితే వస్తాయంట అవన్నీ. ఇక్కడ చూడండి మా పిల్లలు అల్లరి చేస్తున్నారు. నాకైతే ఆ పూలు తెచ్చిచ్చాడు నా కొడుకు. అన్నీ ఒక్కొక్కటి కట్ చేసి ఒక బొక్కేలాగా చేసి, మమ్మీ ఇది నీకే, లవ్ you అని చెప్పి ఇచ్చేస్తూ ఉన్నాడు. ఇదైతే మా అల్లుడు తెచ్చాడు, అత్త వీడియోలో చూపి అని. ఇది అక్కడ ఒక చెట్టు ఉంది పెద్దది, ఆ చెట్టు నిండా ఈ పక్షు చిన్న చిన్న పిట్టలు ఉంటాయి కదా, అవి గూళ్ళు పెట్టుకున్నాయి అనమాట. అది క్లిప్ ఎలా మిస్ అయిపోయిందో తెలియదండి అసలు. ఆ చెట్టు కూడా చాలా బాగుంది, పెద్దది గుబురుగా ఉంది, చెట్టు నిండా అవే ఉన్నాయి అనమాట. ఇవే అండి ఏంటి బిక్కికాయలంట, ఇవి కూడా బాగుంటాయంట. అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఇంకా బాగా వర్షం వస్తే బాగా పండు పండుతాయంట. ఇంక ఇవి కాకుండా ఇంకొకటి కూడా చిన్న చిన్న కాయలు చెప్పారు, దాని పేరు అస్సలు గుర్తు రావట్లేదు. అది కూడా బాగుంటుందంట చెప్తూ ఉన్నారు మా పిల్లలైతే, నాకు అంత తెలీదు, మా అల్లుళ్ళు చెప్తూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు చూసారా, అలాంటివేవో చిన్న కాయలు, అవి కూడా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయంట. ఇంక ఇలా అయితే ఎంజాయ్ చేసేసామండి అసలు కొండలలోకి మాత్రం ఫస్ట్ టైము. నాకైతే మొత్తం కొత్తగానే ఉంది, కానీ మా పిల్లలకి అలవాటే కాబట్టి వాళ్ళైతే తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. నాకు మా ఆయనకి మొత్తం చూపించేస్తున్నారు. ఇంకా టైం అయిపోతుంది, సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు అనమాట ఇంటికి. ఇంకా అందుకని మేము కూడా బయలుదేరాము, చాలా లేట్ అయిపోయేటట్టుంది అని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ మళ్ళీ మా మామిడి తోటలు ఉన్నాయి, ఇంకా అక్కడ కొద్దిసేపు ఆగి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసాం. సూర్యుడు చూసాడా ఎంత బాగున్నారో. ఇక్కడైతే గొర్రెలు కూడా ఇంటికి వెళ్ళిపోయే టైం అయిపోయిందండి, వాటికి కూడా రెస్ట్ అనమాట. ఇంకా అప్పటి వరకు కొండలలోనే తిరిగినాయి చాలాసేపు. ఇంకా ఇంటికి వాళ్ళు వెళ్ళడానికి కూడా 1 అవర్ టైం పడుతుంది, వాటి అన్నిటిని తోలుకొని తీసుకెళ్ళాలి కాబట్టి టైం పడుతుంది. కొంచెం సూర్యుడు ఉన్నప్పుడే బయలుదేరిపోతే 6ంటికి అలా అయితే ఇంటికి చేరిపోతారనమాట క్షేమంగా. ఇక్కడ ఈ చేను వచ్చేసి పత్తి చేను, దీంట్లో కూడా ఫస్ట్ టైం అండి. అసలు ఎంత బాగుందో తీస్తూ ఉంటే దూది అదొక మ్యాజిక్లా అనిపిస్తూ ఉంది నాకైతే. దూది కాదు పత్తి, పొలంలో ఉన్నదాన్ని పత్తి అని పిలుస్తారు కదా, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. పత్తి అయితే తీస్తూ ఉంటే బాగుంది, కానీ ఎక్కువసేపు అయితే లేము, అది మా చేను కాదు కాబట్టి ఇంకా పక్కన వాళ్ళది. ఇంకా మా ఆడబిడ్డ అడిగితే కొంచెం తీసుకున్నాను, ఒత్తులు చేసుకోవడానికి ఉంటుంది కదా పూజకని, ఒక కవర్లో కొంచెం తెచ్చుకున్నాను. చాలా బాగుంది ఫ్రెష్గా కాయలది, ఒక్కొక్కటైతే ఎంత బాగుందో అంటే పువ్వు విచ్చుకొని పెద్ద పెద్దగా చాలా బాగుంది. మనకు కొత్తగా ఉంది. రోజు ఆ ఎండకి కష్టపడే వాళ్ళకైతే బాధగానే అనిపిస్తుందిలేండి రైతులకి. మనం ఏంటంటే ఎప్పుడో వెళ్తాం సరదాగా ఎంజాయ్లా ఉంటుంది, వాళ్ళకి మాత్రం ఎర్రటి ఎండలో కష్టపడతారు, వాళ్ళ పనే ఇంకా అది కాబట్టి రాబడి వచ్చినా రాకపోయినా ఇంకా అదే, ఇంకా వాళ్ళు ఏమీ చేయలేరు కదా రైతులు అంటే. ఇంకా వాళ్ళకైతే అలా ఉంటుంది, మనకైతే ఇలా ఉంటుంది. మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చెయ్యలేదు కాబట్టి మనకు కొత్తగా వావ్ అని ఎలా అనిపిస్తుంది. నా పరిస్థితి కూడా సేమ్ అలానే ఉంది. అసలు ఎప్పుడూ నేను ఇలాంటివి చూడలేదండి. బిఫోర్ మ్యారేజ్ కాదు, ఈ మధ్య నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నార్మల్గా వీడియోస్లో చూస్తూ ఉంటే ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది కదా, పొలాలలో వాతావరణం ఇంత బాగుంటుందా అని. ఇంకా అలా ఫేస్ చేస్తున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు మా పొలంలోకి కూడా నేను అసలు ఎప్పుడూ వెళ్ళలేదు. ఆ తర్వాతనే ఇంకా అలా వెళ్తూ కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను లైఫ్ని కూడా. ఇక్కడైతే కూరగాయల చెట్లు ఏవేవో ఉన్నాయి. దొండకాయ అయితే ఒకటి పండిపోయిందని మా వారు కట్ చేసి ఇచ్చారు, వీడియోలో చూపించు అని. ఇక్కడైతే ఒక పెద్ద మునక్కాయ చెట్టు ఉంది. కాయలు మాత్రం ఫుల్గా ఉన్నాయి, బాగా హైట్ ఉంది, ఒక్కటి కూడా అందలేదు మాకైతే, మేమైతే కొయ్యలేదు. ఇక్కడైతే మా వాడు, మా పెద్ద బాబు అండి, చాలా వరకు వీడియోస్లో కనిపించడు, చిన్న బాబే కనిపిస్తాడు.
ఇక్కడ సైడ్ లాస్ట్లో కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల దగ్గరికే వెళ్ళాం మేము ఈతకాయలు అండ్ బిక్కికాయల కోసం. అంత దూరం వెళ్ళి మేము వచ్చాము. చాలా దూరం ఉంటుందండి, దగ్గరేం కాదు, ఒక 4-5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఆ కొండ, చూపించినంత దగ్గరైతే కాదు. ఫైనల్లీ మా మామిడి చెట్లు అయితే చూపించేస్తున్నాను చూడండి. పెద్ద చెట్లు, పెద్ద తోట అయితే కాదండి, ఒక 20 చెట్లు ఉంటాయి. ఒక 3-4 టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ సమ్మర్ అయితే మొత్తం మేము ఈ కాయలే తిన్నాము. ఆర్గానిక్ కదా, అసలు ఏ కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పండినాయి కాబట్టి అసలు చాలా స్వీట్గా అండ్ హెల్దీ కూడా ఇలాంటివి తినడం వల్ల. ఈ తోటలో అయితే నేను చాలా రీల్స్, పిక్స్ అన్నీ చాలా దిగాను అండ్ వ్లాగ్ కూడా తీశాను. ఇవన్నీ అయితే మీతో షేర్ చేసేసుకుంటాను.
మ్యాంగోస్
మ్యాంగోస్ చూస్తుంటే నా మొహంలో తెలియకుండానే ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేస్తుంది అండ్ అదొక సంతోషం. ఎప్పుడూ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నేను పొందలేదండి, ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ ఉంటే తోటలో మా పిల్లలైతే బయట పక్క పొలంలో అయితే ఫుల్గా ఎగురుతున్నారు. బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. ఉన్న 2 డేస్ కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా కొత్త కొత్త ఆటలు, గోళీల ఆట అయితే మా పిల్లలకి అసలు తెలీదు. అక్కడికి వెళ్ళి గోళీల ఆట నేర్చుకొని కొన్ని గోళీలు కూడా కొనుక్కున్నారు. సన్సెట్ అయితే వెళ్ళిపోతూ ఉంది, ఇంకా చీకటి కూడా అయిపోతుంది. నేనైతే 2-3 కాయలే కోసాను, ఎక్కువగా అయితే కొయ్యలేదు. అవి కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏది కొద్దామా, ఏది బాగుంటుందా అని ఆలోచిస్తూ ఒక 2-3 కాయలు అయితే కోసాను. ఇక్కడైతే పొలం దున్నారనమాట ఇత్తనాలు వేయడానికి. ఇది గ్రౌండ్ చేసేసి మా పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు. ఇంకా చీకటి అవుతుంది పదండ్రా అంటే ఇంకా అప్పటికి ఫైనల్లీ ఇంకా కదిలారు. 6 అయిపోయింది, చీకటి అయిపోతుంది చూడండి బ్యాక్గ్రౌండ్లో అంతా లైటింగ్ అనేది తగ్గిపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళిపోతున్నానండి. వీడియో ఎలా ఉంది, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఇంత అండ్ వీడియో. Bye bye.